ZB9NEWS కి స్వాగతం. సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు సంబంధించిన పండగగా రక్షాబంధన్ వేడుకలు నేటి నుంచి ప్రారంభం కావడంతో శ్రీకాళహస్తిలో వారి వారి గృహాలలో సోదరీమణులు హిమజ తన సోదరుడికి అశోక్ కి సోదరులకు రాఖీలు కడుతూ రాఖీ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు.
మామ నీకు కూడా పెడుతున్నారు మామ.
పెడతారు.
నాకు పెట్టలేదు మామ. నువ్వు కూడా చేయి పెడతారు, ఇద్దరికి కలిపి కట్టేస్తుంది మమ్మీ.
నువ్వు కూడా ఒక చెయ్యి.
అట్లా ఒక దాంట్లో మనం వేలు పెట్టాం అనమాట. అదేందో వెలుగుతుంది. పో సాటిస్ఫాక్షన్.
బాగాలేదా?
బాగా నాకు పెట్టకుండా నువ్వు ఎట్ట తింటావని చూస్తున్నా.
పర్లేదు.
పై నుంచి కింద వరకు.
ఒకసారి.
కట్టు.
హ్మ్.
వాడు హారతి. బాబాయ్ చూడు.
అందరికీ నమస్కారం. అనాది కాలంగా వస్తున్న రాఖీ పండుగ, అన్నా చెల్లెలకి రక్ష, చెల్లెలు అన్నకి రక్ష అనే బంధంతో కొనసాగుతున్న ఈ రాఖీ పండుగ ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ అన్నలకి రాఖీ కట్టి అన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. సో పూర్వకాలంలో కూడా ఆ ద్రౌపది శ్రీకృష్ణుడికి యుద్ధానికి వెళ్లే ముందు రాఖీ కట్టి అన్న తనకి రక్షగా ఉండాలి, అన్నకు ఈ రాఖీ బంధనం రక్షగా ఉండాలి అనే ఉద్దేశంతో కట్టింది. సో ఇప్పటి వరకు కూడా ఈ పండుగ కొనసాగిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ అన్నలకి రాఖీ కట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా మున్ముందు కూడా ఈ రాఖీ పండుగ సాంప్రదాయం మనకు వస్తున్న ఈ సాంప్రదాయాన్ని ముందు తరాలకు కూడా కొనసాగించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. నేను కూడా ఈరోజు మా అన్నయ్యకి రాఖీ కట్టి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.